ప్రియ సోదరి స్నేహితుడా, సంగమా, నీ యొక్క జీవితములో దేవుడు క్రియ జరిగించాలి అని అంటే ఆయన కృప మీద ఆధారపడాలి. ఆయన కృప మీద మాత్రమే ఆధారపడాలి. ఆయన కృప మాత్రమే, ఆయన కృప ద్వారా మాత్రమే మన యొక్క జీవితాల్లో దేవుడు గొప్ప కార్యాలు, నూతన క్రియను జరిగించగలడు. ఎప్పుడో తెలుసా? నువ్వు ఆయన కృప మీద ఆధారపడినప్పుడు, నువ్వు ఆయన కృప మీద ఆనుకున్నప్పుడు, నువ్వు ఆయన కృపలో నిలిచినప్పుడు దేవుడి యొక్క జీవితంలో ఒక నూతన క్రియను ఆయన జరిగించగలడు, జరిపించగలడు. కృప తప్ప వేరొకటి లేదు. కృపయే కారణం, కృపయే కారణం. ఆయన కృప మీద ఆధారపడాలి. కొన్నిసార్లు వేటి వేటి మీదో మనం ఆధారపడతాం, ఎవరెవరి మీదనో ఆధారపడతాం, ఏ శక్తి మీదో, ఏ యొక్క వ్యక్తి మీదో, ఏ వ్యవస్థల మీదో మనం ఆధారపడతాము. కానీ ప్రియులైనటువంటి దేవుని పిల్లలు, విశ్వసించినటువంటి దేవుని పిల్లలు, రక్షించబడినటువంటి దేవుని పిల్లలు, దేవుని యొక్క సంఘం ఎవరైతే వారి యొక్క జీవితాల్లో ఒక క్రియ దేవుడు జరిపించాలని, జరిగించాలని ఆశపడుతూ ఆరాటపడుతున్నారో వారు చేయవలసినటువంటి మూడవ పని ఏమిటంటే ఆయన కృప మీద ఆధారపడేటటువంటి జీవితం ఉండాలి. ఆయన కృప చాలు. ఆయన కృపే మనలో క్రియ జరిపిస్తుంది. కృప ద్వారా మాత్రమే దేవుడు మన యొక్క జీవితాల్లో క్రియ జరిపించగలడు. కృప ద్వారా మాత్రమే దేవుడు మన యొక్క జీవితాల్లో అద్భుతాలు చేయగలడు. కృప ద్వారా మాత్రమే దేవుడు మన యొక్క జీవితాల్లో ఆశ్చర్య కార్యములు చేయగలడు. ప్రియ సోదరి స్నేహితుడా, ఆయన కృప మీద నువ్వెంతవరకు ఆధారపడుతున్నావు? ఆయన కృప మీద నువ్వెంతవరకు ఆనుకుంటున్నావు? ఆయన కృప మీద నీ యొక్క జీవితం ఎంతవరకు కట్టబడింది? ఒకసారి ఆలోచించావా? ఒకసారి ఆలోచిస్తున్నావా? ఆయన కృప మీద ఆధారపడు. దేవుడు తన యొక్క కార్యమును నీలో జరిపించాలంటే నీకున్న యోగ్యతను బట్టి క్రియ జరిపించడు. నీకున్నటువంటి అంతస్తును బట్టి క్రియను జరిపించడు. నీకున్నటువంటి వరాలను బట్టి దేవుడు క్రియ జరిపించడు. నీకున్నటువంటి తలాంతులను బట్టి దేవుడు క్రియ జరిపించడు. దేవుడు తన కృపను బట్టి నీలో క్రియ జరిపిస్తాడు. నువ్వేదో ఆ మంచిదానవని, నువ్వేదో మంచివాడవని, నువ్వేదో అందచందాలు కలిగినటువంటి దానం వాడవని, ఏదో మంచి కుటుంబంలో ఉన్నటువంటి వాడవని దేవుడు క్రియ జరిపించడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన కృప ద్వారా మాత్రమే దేవుడు తన క్రియను నీలో, నాలో, మనలో జరిగించ సామర్థ్యం కలిగినటువంటి గొప్ప దేవుడు ఆయన. ఆనాడు సౌలుకి దేవుని కృప దూరం అయిపోయింది. ఈనాటి పౌలు గారికి దేవుని కృప దగ్గర అయిపోయింది. ఆనాటి సౌలుగాను ఉంటావా? ఈనాటి పౌలుగాను ఉంటావా?